రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని పెంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా?
Check hello hello శ్రీకాంత్ అన్న, ఫోటోగ్రాఫర్ ఈ సైడ్ కానీ ఆ సైడ్ కానీ ఎక్కుతాడు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఫోటోగ్రాఫర్ ఉన్నాడు కదా, టేబుల్ ఉంది కదా, ఈ టేబుల్ మీద కానీ అటు సైడ్ కానీ ఎక్కుతాడు ఫోటోగ్రాఫర్.
కొంచెం అన్న ఫోటోగ్రాఫర్స్ ఎక్కుతారు, కొద్దిగా వైర్లు అడ్జస్ట్ చేసుకోండి, ఇబ్బంది పడకుండా చూసుకోండి అన్న కొద్దిగా.
దయచేసి. హలో చెక్ అన్నా, దయచేసి అందరూ కూర్చోవాలి. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ, మన పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ, మీ అందరికీ తెలుసు. అందరూ కూడా సమన్వయంగా ఉండాలి. దయచేసి కుటుంబ సభ్యులు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. కాన్వాయ్ దగ్గర చాలా మంది ఉన్నారు. దయచేసి మీ అందరూ కూడా గ్యాలరీల దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. అన్న ప్లే కార్డులు కిందకి దింపండి అన్న, అందరూ ప్లే కార్డులు కిందకి దింపాలి అన్న. వేరే ఉద్దేశం కాదు, ప్లే కార్డులు ఉంటే వెనకున్న వాళ్ళకి కనబడరు, అర్థం చేసుకోండి ప్లీజ్. దయచేసి సహకరించాలా. అందరూ కూడా ప్లే కార్డులు కిందకి దింపాలి, అందరూ కూడా కూర్చోవాలి. ఏదైతే యువనేత నారా లోకేష్ గారి ప్రసంగం వినటానికి మన అందరం రెడీగా ఉన్నామా చెప్పండి. కొంచెం ప్లీజ్ కూర్చోవాలి అన్న. జెండా కూడా కొంచెం కిందకు పెట్టన్నా దయచేసి. మధ్యలో ఊపిది కానన్నా, దయచేసి మధ్యలో ఊపిది కానీ అన్నా. అన్నా ప్లే కార్డు పైకి ఎత్తితే వెనకున్న వారికి కనబడదు, దయచేసి సహకరించాలి. నేను చెప్పింది అర్థం చేసుకోండి దయచేసి, మీరందరూ కూడా సహకరించాలి. ప్లే కార్డులు, జెండాలు మనం కుర్చీలు ఎక్కి నుంచోటం, మన రుంచుంటే మన వెనకున్న వారికి యువనేత నారా లోకేష్ గారికి కనబడరు, ఇబ్బంది పడతారు. దయచేసి అర్థం చేసుకోండి. అందరూ కూడా మిగిలిన వీన్ని కూడా కింద పెట్టండి, దయచేసి సహకరించండి ప్లీజ్ ప్లీజ్. ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ జనసేన కుటుంబ సభ్యులు సహకరించాలన్నా. కార్యక్రమం విజయవంతం కావాలంటే మీ అందరూ కూడా చాలా కీలకం, మీ అందరి సహకారం చాలా కీలకం. దయచేసి మీ అందరూ కూడా సహకరిస్తేనే కార్యక్రమం విజయవంతం అవుద్ది. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా భావిస్తున్నా ప్లీజ్. అన్న మీరే కొద్ది కూర్చోవాలి, కొంచెం సిట్టింగ్ అయ్యండి ప్లీజ్ ప్లీజ్. కూర్చోండి అన్న, కూర్చోండి. చూడండి లెఫ్ట్ సైడ్ గ్యాలరీ అంతా మహాశక్తి కానీ పెద్దలు కానీ యూనిట్ ఇన్ఛార్జీలు బూత్ ఎంత చక్కగా కూర్చున్నారు. ఎవరు ఎవరికి అడ్డు లేకుండా కొంచెం డిస్టర్బెన్స్ అర్థం చేసుకోండి. కూర్చోమంటున్నా, అదే చెప్తున్నా, కూర్చోవాలి కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి అన్న, కొంచెం అడ్జస్ట్ అవ్వండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. ఎందుకంటే ఈ రోజు శంఖారావం కార్యక్రమానికి విచ్చేసిన నారా లోకేష్ గారిని చూడటానికి, కార్యక్రమం విజయవంతం చేయటానికి పెద్ద ఎత్తున శ్రీకాకుళంలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా రావటం జరిగింది. దానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది, సమన్వయం చేసుకోవాలి. అందరూ కూడా కొద్దిగా ఓపిక బట్టి కూర్చోవాల్సిన అవసరం ఉంది.
కట్ అవుతుంది.
దయచేసి సహకరించండి ప్లీజ్.